శరణార్థులలో బతుకు భరోసా ఛానల్కు మనకు 1000 మంది సబ్స్క్రైబర్స్ పూర్తయినప్పటికీ కొంచెము నెత్తి గులగుల అవుతూ ఉన్నది. ప్రతి ఒక్కలకు మన ఛానల్లో వీడియోలు చూసిన ఇప్పటి వరకు సపోర్ట్ చేసిన నా తోటి అన్నదమ్ములకు బతుకు భరోసా అంటే నిజంగా మన అన్నదాతల బతుకులకు భరోసా ఏమైనా ఉన్నదా? ఎందుకు చెప్తున్నా ఈ ముచ్చట అంటే మీకు ఇగో ఎగ్జాంపుల్గా ఇటు కొట్టింది కనబడుతుంది కదా. మనకు యాసంగి ఏదైతే దున్నుకాలు మొదలైనవి, తుకాలు పోసుకున్నారు, పెట్టుబడి చేతులకు కావాలి. 48 గంటలల్లా వడ్ల పైసలు పడతాయనే 48 గంటలు పోయి వారాలు జరుగుతూ ఉన్నా కూడా రశ్మీళ్ళ కాడికి తిరుగుడు ఉన్నది, కానీ డబ్బులు మాత్రం మన ఖాతాలో జమ లేదు. దీని గురించి మాట్లాడితే 48 గంటలల్లా మేము అకౌంట్లో ఎత్తామంటారు. రావేమన్నా మీ పైసలా? మా పైసలే కదా. మా పైసలు మాకేసినకి 48 గంటలల్లా మేము మీ ఖాతాలో ఎత్తాం నాయనా అని చెప్పిర్రు. అయినా కూడా 48 గంటలు కాదు, 3 రోజులు 4 రోజులు అవుతా ఉన్నా, వారాలు జరుగుతూ ఉన్నా పైసలు పడక కొంతమంది వడ్లు నల్లగా ఉన్నాయని, తేమ శాతం కరెక్ట్ లేదని మిల్లెళ్ళ కాడికి తిరుగుతూ ఉన్నటువంటి విషయము మనకు ఆల్రెడీ పెద్ద ఎత్తున ప్రచారం కూడా జరిగింది. అది అట్లుండగా ఇప్పుడు పంట పెట్టుబడి సాయం కావాలి. ఇగో మన ఎన్నుకున్న కొయ్యకాలు పచ్చబడ్డదంటే మీరు అర్థం చేయరు, అలా నీళ్ళు ఉండి నీళ్ళే కాదు. మనము ఇప్పుడు వ్యవసాయం చేసుకునే టైంలో మన చేతిలో పైసలు ఉండాలి. చేతిలో పైసలు ఉంటేనే మనం ఏదన్నా చేయగలుగుతాం. మరి ఏదన్నా చేయగలగాలంటే చేతిలో పైసలు ఉండాలి అంటే ప్రభుత్వం అట ఏదైతే మనకు కౌలు రైతులు, రైతు కూలీలు, రైతులు మూడు భాగాలుగా చేసిర్రు. కౌలు రైతుల గురించి కూడా స్పందించింది, రైతుల గురించి కూడా అసెంబ్లీ చర్చ జరుగుతుందట. జరిగిన తర్వాత అంటే ఇదే నెల 7వ తారీఖు నాడు, ఇవాళ 6 కదా, 7వ తారీఖు నాడు అంటే రేపే అసెంబ్లీ సమావేశాలు. దాని మీద మొత్తం భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం మీద ఆధారపడి ఉందట. ఆ కథ ఏందో లెక్కేందో చూడుర్రి. లాస్ట్లో మళ్ళా కలుస్తా. బతుకు భరోసా ఛానల్లో అంటే మనము చేసే ఈ అన్నదాతల కోసం నేను పండించేది వ్యవసాయమే, చేసేది వ్యవసాయమే, తినేది బుక్కెడన్ని మెతుకులే. కానీ మన జీవితం గురించి ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టు ఇలా వస్తూ ఉంటుంది. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోను ప్రతి గ్రూప్లో షేర్ చేస్తారని కోరుకుంటున్నా. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడుర్రి, లాస్ట్లో మళ్ళా కలుద్దాం. మరి రైతు భరోసా అంటే రైతు బంధు రైతు భరోసాగా మారింది. మొదటి విడత 7500 రూపాయలు ఏది పోయిన యాసంగిన పడే పైసలు ఇప్పటిదాకా ఆగేయడానికి మెజారిటీ కారణాలు, ముఖ్యంగా మనం కారణాలు చూసుకుంటే కంటెంట్ బై కారణాలు అంటే ఇక నేను ఏం చెప్పాలి కానీ వాస్తవానికి అయితే విషయాలు అంటే మనకు అర్థమయ్యే విధంగా ఇగో రైతు భరోసా మీద వాళ్ళు ఇచ్చిన విధానాలు నాయన ఇది ఇసొంటి అప్డేట్ ఇస్తా ఉంటే మనుషులకు ఆశ కలగకుండా ఉంటుందా? మనుషులకు లోపల ఆశలు చిగురించకుంటే ఉంటాయా? రైతు భరోసా అమలుపై రేవంత్ సర్కారు కీలక ప్రకటన. చూసిరు కదా, ఇదే విషయం తరపున మళ్ళా మీకు కౌలు రైతులకు, రైతు కూలీలకు వీళ్ళకు కూడా వీళ్ళు ఇచ్చిన అప్డేటు ఏ రకంగా ఉంటుందని ఒకసారి చూడరు, మీకే అర్థమవుతుంది. ముఖ్యమంత్రి రేవంత్ కీలక ప్రకటన చేసిరు. తెలంగాణలో రైతులు నిరీక్షిస్తున్న రైతు భరోసా అమలు పైన సీఎం రేవంత్ స్పష్టత ఇచ్చారు. ఎప్పటి నుంచి అమలు చేసేది వెల్లడించిండు. అదేవిధంగా సన్నవడ్లు పండించే రైతులకు బోనస్ చెల్లిస్తామని, 2 లక్షల వరకు రైతులందరికీ రుణమాఫీ చేస్తామని స్పష్టం చేసిండు. రైతులకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి, వాళ్ళు నెరవేర్చి అంటే మనం ఇక నేను చెప్పాల్సిన ముచ్చట ఏంటంటే నెరవేర్చి మనం పడుతున్న డౌట్లు, ప్రభుత్వం మీద మనకున్న అపోహాలు, నమ్మకాన్ని పొడగొట్టుకోవద్దు అని మాట్లాడుతున్నారు. అట్లనే విద్యుత్తు ఇస్తామని చెప్పి చేసి చూపించాము. అంటే ఏంది, పిరి కరెంటి 200 యూనిట్ల పిరి కరెంటి ఇస్తామని చేసి చూపించారట. అయ్యా నేను ఒక్కటే అడుగుతున్నా, 200 పిరి కరెంటి చేసి చూపించడం మంచి ముచ్చనే. కాకపోతే ఇప్పటి వరకు 200 పిరి కరెంటి తెల్ల రేషన్ కార్డు లేని వాళ్ళకు లేదు తెలంగాణలో. ఇగో రైతు భరోసా కౌలు రైతులకు ఇచ్చే యోచనలో ప్రభుత్వం. ఇప్పుడు యాదికత్తున్నారు కౌలు రైతులు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 25 లక్షల మందికి ఉన్నారని ఎప్పుడు అప్పుడు సర్వే జరిగినప్పుడు చెప్పిన ముచ్చట. ఇప్పుడు యాదికత్తా ఉన్నారు కౌలు రైతులు, రైతు కూలీలు, అలాగే ఎవరైతే ఉన్నారో ఇంకా చాలామంది. మొత్తానికి వీళ్ళు ఎంతమంది రైతులు ఉన్నారు, ఏం కథ వీళ్ళే లెక్కలు చెప్తారు. తర్వాత వీళ్ళే చెప్తారు అది కరెక్ట్ కాదు, ఇగో ఇంతమంది రైతు కూలీలు ఉన్నారు. మళ్ళీ ఒకసారి వీళ్ళే చెప్తారు మేము కౌలు రైతులకు ఏది ఇయ్యము అంటే ఎన్ని మాటలు మాట్లాడతారు. ఒకసారి కౌలు రైతుల గురించి వాళ్ళు ఇచ్చిన ముచ్చట ఏందో చూద్దాం. తెలంగాణ రాష్ట్రంలో 25 లక్షలకు పైబడి ఉన్న కౌలు రైతులకు రైతు భరోసా కోసం సబ్ కమిటీలో విధి విధానాలు ఖరారు చేసి కౌలు రైతుల గుర్తింపుకు సంబంధించిన చర్చ కూడా జరుగుతుంది. ఈ సీజన్ నుంచే కౌలు రైతులకు కూడా రైతు భరోసా, రైతు బంధు అమలు చేసేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందట. అంటే మనకు ఎన్నికల వేళ, ఎన్నికలు సమీపిస్తున్న వేళ రైతు భరోసా, రైతు బంధు అన్నీ కూడా కౌలు రైతులకు, రైతు కూలీలకు ఇచ్చే యోచనలో ఉన్నది తెలంగాణ ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. మరి ఇన్ని రోజుల కోలే అసెంబ్లీ ఎన్నికలు జరిగినాయి, పార్లమెంట్ ఎలక్షన్లు అయిపోయినాక కౌలు రైతుల గురించి మేము ఇయ్యబోము, కుండ బద్దలు కొట్టిన తుమ్మల అనే అప్డేట్లు కూడా మన ముంగట వచ్చినాయి.
ఇగో చూసుకోండి, ఈ సీజన్ నుంచే కౌలు రైతులకు కూడా రైతు భరోసా ఇచ్చేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. దీనికి 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందజేస్తామని కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పేర్కొన్నది. అదే రైతులకు, కౌలు రైతులకు అంటే రైతుల నుంచి కౌలు రైతులను మనం గుర్తించాలి. కౌలు రైతులను ఏ విధంగా గుర్తిస్తారు అనేది పెద్ద ప్రశ్నగా మారింది. రాష్ట్రంలో సుమారు 70 లక్షల మంది రైతులు ఉండగా అందులో నుంచి కౌలు రైతులు 25 లక్షల పైబడి ఉంటారని కౌలు రైతుల సంఘాల నేతలు చెప్పిరట. అంటే మనకు మిగిలిన వాళ్ళు ఎంత? 70 లక్షలకి వెళ్ళి 25 లక్షల మంది రైతులు పోతే, కౌలు రైతులు పోతే ఇంకెంత ఉంటారయ్యా? ఇంకెంత ఉంటారు? ఇంకా మనకు ఉండేది 45. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 45 లక్షల మంది రైతులే ఉన్నారా? ఒక్కనాడేమో కోటి కుటుంబాల తెలంగాణ రైతాంగం అని చెప్తారు. ఎన్నికల్లేమో ఎన్ని ఎకరాల భూములు పండిస్తుర్రు అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇచ్చి ఏదైతే బీడు భూములకు ఇయ్యము అని చెప్తారు. బీడు భూములకు ఓలు తీసుకున్నారు నాయన అంటే అది కూడా వాళ్ళే చెప్తారు. ఇగో ముఖ్యమంత్రి రేవంత్ రైతులకు రైతు భరోసా అమలుపైన స్పష్టత ఇచ్చారు. ఏడాది పాలనపైన సంతృప్తి ఉందని వెల్లడించారు. రైతు భరోసా పైన ఇప్పటికే డిప్యూటీ సీఎం ఆధ్వర్యంలో మంత్రివర్గం ఉపసంఘం నియమించిన విషయాన్ని కూడా గుర్తు చేసిరు. భట్టి విక్రమార్క చేతిలో ఉందటనయ్యా. ఏంది అంటే ఇంతకుముందేమో కమిటీ చేసిర్రు. ఆ కమిటీ చేసి సంఘాల తరపున మాట్లాడిర్రు. మాట్లాడి చేసి ఇప్పుడు ఏమంటా ఉన్నారంటే భట్టి విక్రమార్క చేతిలో ఉన్నది ఆ నివేదిక. ఆ 7వ తారీఖు నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగబోతా ఉన్నాయి. అసెంబ్లీ సమావేశాలలో వీళ్ళు ఈ రైతు భరోసా నివేదిక ప్రవేశపెట్టబోతా ఉన్నారు అని చెప్తున్నటువంటి అంశం. మరి ఇన్ని రోజుల కోలే అసెంబ్లీ సమావేశాలు ఎందుకు కాలేదు? కారణాలు ఏంటి? అసలు గ్రామ పంచాయతీ ఎన్నికలకు దీనికి ఏమన్నా లింక్ ఉన్నదా? మీరే ఆలోచన చేసి కింద కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ప్రతి విషయాన్ని పూసగుచ్చినట్టుగా మనము ప్రభుత్వం ముందర తీసుకుపోతా ఉన్నా కూడా వీళ్ళు కేర్ చేస్తలేరు అంటే కూడా పట్టించుకోవడం. చూసిండ్రు కదా, ఇప్పుడు ఏమన్నా క్లారిటీ వచ్చిందా మనకు? రేపు జరగబోయే అసెంబ్లీ సమావేశాల మీద మొత్తానికి భట్టి విక్రమార్క గారి మీద ఆధారపడి ఉంది. అయ్యా డిప్యూటీ సీఎం గారు, తెలంగాణలో అప్పటి నుంచి అంటే తెలంగాణ పోరాటంలో కూడా పాల్గొన్నటువంటి వ్యక్తి, అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ యొక్క మనోభావాలు, కాంగ్రెస్ పార్టీ యొక్క విధి విధానాలు తెలిసిన మేధావి, ఈరోజు రైతుల గురించి రైతుల గురించి మీరు మేనిఫెస్టోలో ప్రకటించిన విధానం, కౌలు రైతులు, రైతు కూలీలు, పంట పెట్టుబడి సాయము అన్నీ కూడా మీరు ఇచ్చిన పోస్టర్లు కూడా చూపిద్దామంటే నా దగ్గర ఇప్పుడు ఆధారం అంటే ఉన్నాయి అన్నీ, కానీ తీసుకురాలేదు అనమాట. అయితే ఒక విషయం ఏమడుగుతా ఉన్నా అంటే, ఈ 25 లక్షల కౌలు రైతులకు, అలాగే 50 లక్షల రైతు కూలీలకు దాదాపు 3000 పైచిలుకు రైతులు ఏడాది పాలనలో 3000 పైచిలుకు రైతులు మరణించడం జరిగింది. అంటే ఏదన్నా ప్రాబ్లం కావచ్చు, అందులో రుణమాఫీ కాక సగం మంది, రుణమాఫీ విషయంలోనే సగం మంది. వీళ్ళకు చనిపోయిన వాళ్ళకు 5 లక్షల రూపాయలు రైతు బీమా ఉంటే ఈరోజు వాళ్ళకు ఎవరికి చనిపోయిన వాళ్ళ రైతుల కుటుంబాలకు 5 లక్షల రూపాయలు మనకు సహాయం, ప్రభుత్వం సహాయం అందజేసే ఒక విధానం ఉండే. అది వాయే, ఇది వాయే, పంట నష్ట పరిహారం వాయే, ఆసరా పింఛన్లు వాయే, మహాలక్ష్మి పథకం 2500 వాయే, 2 లక్షల నిరుద్యోగ అభివృద్ధి ఉద్యోగాలు ఇస్తామన్నారు అది వాయే, వాళ్ళకు నిరుద్యోగ అభివృద్ధులకు స్టూడెంట్కు 4000 రూపాయలు ఇస్తామన్నారు ఇది వాయే. అసలు తెలంగాణలో భరోసా ఉన్న పని ఏదున్నది? ఏడాది పాలన అంటే 365 రోజులల్లా, 365 రోజులల్లా భరోసా కలిగే పని ఏది ఉన్నదంటే ఆధార్ కార్డు పట్టుకొని ఆడోళ్ళు బస్ ఎక్కితే మాత్రం అద్దంటలేరు. ఆ విషయంలో మీకు 100కు 200 మార్కులు మాత్రం ఇవ్వచ్చు. ఇక అంతకు మించి వేరే ఏమీ అయితే పబ్లిక్ ఏరలేదు. ఇది అవునా కాదా అన్నది మనోళ్ళు కింద కామెంట్ చేస్తారు. ప్రతి ఒక్కరికి బతుకు భరోసా ఛానల్ తరఫున జై తెలంగాణ.